Hello hi friends, welcome back to Thammudu Telugu channel. నేను మీ అనితానండి. ఇవాళ పండు మిరపకాయ నిల్వ ఎలా పెట్టుకోవాలనేది మీకు చూపిస్తున్నాను. పండు మిరపకాయ నిల్వ పచ్చడి తయారీ విధానము, కావలసిన పదార్థాలు. ఈ పచ్చడి సంవత్సరం పాటు నిలువ ఉంటుంది. రెండు కేజీల పండు మిర్చి, పావు కేజీ వెల్లుల్లి, ఫిఫ్టీ గ్రామ్స్ జీలకర్ర, ఫిఫ్టీ గ్రామ్స్ మెంతులు, టూ హండ్రెడ్ గ్రామ్స్ చింతపండు, టూ హండ్రెడ్ గ్రామ్స్ ఉప్పు. ఇప్పుడు ఒక బాండి తీసుకొని అది వేడయ్యాక దాంట్లో జీలకర్ర, మెంతులు ఏవైతే మనం తీసుకున్నామో అవి ఇందులో వేసుకోవాలి. అవి కొద్దిగా బ్రౌన్ కలర్ వచ్చేదాకా మనం ఫ్రై చేసుకోవాలి. ఇలా రెండింటిని కలిపి కూడా మనం ఫ్రై చేసుకొని పౌడర్ లాగా చేసుకోవాలి. ఇవి బాగా ప్యాన్లో చిటపటలాడాలి. చూడండి, ఇప్పుడు నేను వేపుతున్నాను కదా, బాండీలో వేగుతున్నాయి చూసారా? ఇలా వేగాలి. ఇలా బ్రౌన్ కలర్లో వచ్చిందాక వేపుకుంటే పొడి అనేది తొందరగా అవుతుంది మెత్తగా. ఇది మిక్సీ జార్లో వేసుకొని బాగా ఫైన్ పేస్ట్ చేసుకోవాలి. చూడండి, ఇలా పౌడర్ చేసుకోవాలి. ఇప్పుడు పండుమిర్చి ఏదైనా కొద్దిగా పచ్చిగా అనిపిస్తే దాంట్లో కొద్దిగా ఆయిల్ వేసి ఒక ఐదు నిమిషాల పాటు మనము వేపుకోవాలి. ఇది మిక్సీ జార్లో పండుమిర్చి, కల్లుప్పు, వెల్లుల్లి, చింతపండు వేసుకొని మనము పేస్ట్ లాగా చేసుకోవాలి. చూడండి, ఎందుకంటే మనం మొత్తము ఒకేసారి వేసుకోలేము కదా, అందుకని ఒక్కొక్క వాయిలో కొన్ని పండుమిర్చి, కొద్దిగా చింతపండు, వెల్లుల్లి, ఉప్పు అన్నీ వేసుకుంటూ కొద్ది కొద్దిగా ఇది పేస్ట్ అనేది చేసుకోవాలి. అప్పట్లో రోట్లు వేసి రుబ్బుకునే వాళ్ళు, ఇప్పుడు రోళ్ళలో ఎవరు రుబ్బట్లేదు కదా, అందుకని ఇట్లా మిక్సీలో కొద్ది కొద్దిగా వేసుకొని రుబ్బుకోవాలి. చింతపండు, వెల్లుల్లి, కల్లుప్పు, పండుమిర్చి అన్నీ వేసుకొని మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇది సంవత్సరం పాటు నిలువ ఉంటుంది. ఈ పచ్చళ్ళలో పసుపు ఏదైతే జీలకర్ర మెంతుల పొడి చేసుకున్నాం కదా, అది ఇప్పుడు కలుపుకోవాలి. ఇందులో పసుపు వేయడం వల్ల కలర్ అనేది బాగా వస్తుంది. జీలకర్ర మెంతులు, పసుపు బాగా కలుపుకొని ఇది ఎయిర్ కంటైనర్ బాక్స్లో పెట్టుకోవాలి.
ఈ పచ్చడి మనకు కావలసినప్పుడు కొద్ది కొద్దిగా తీసుకొని ఫ్రెష్గా తాలింపు వేసుకొని వేడివేడి అన్నంలో తింటే చాలా బాగుంటుంది. టమాటా పచ్చడిలో కూడా మనం మిరపకాయలు వేసుకోకుండా ఇది కొద్దిగా వేసుకొని చేసుకుంటే చాలా బాగుంటుంది. అల్లం పచ్చడిలో కూడా కారం వేసుకోకుండా ఈ పచ్చడి వేసుకొని అల్లం పచ్చడి చేసుకుంటే చాలా బాగుంటుంది. సాసుల్లో కూడా కారం వాడకుండా ఇది వాడుకోండి, చాలా బాగుంటుంది. ఇది ఎయిర్ కంటెంట్ బాక్స్లో ఇలాంటి బాక్సుల్లో స్టోర్ చేసుకొని మనము ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఫ్రిడ్జ్లో పెట్టుకోవడం వల్ల వన్ ఇయర్ వరకు పచ్చడి అనేది నల్లపడదు, కలర్ అనేది చేంజ్ అవ్వదు, ఫ్రెష్గా ఉంటుంది పచ్చడి. ఇది సీజన్ వైజ్గా వస్తుంది కాబట్టి ఈ పండు మిరపకాయ వచ్చినప్పుడే స్టోర్ చేసుకొని పెట్టుకుంటే అన్ని రకాలుగా వాడుకోవచ్చు. మరి మీకు ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి friends. Thank you for watching.